జగన్మోహన్ రెడ్డి లేచిన దగ్గర నుంచి character, credibility, commitment, U turn, విశ్వసనీయత అని అనేసి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటారు. అందుకే ఎవరి క్యారెక్టర్ ఏంటి, ఎవరి క్రెడిబిలిటీ ఏంటి, ఎవరిది you turn అని అనేది చూద్దాం. వీళ్ళు ఎప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గారి మీద you turn అని విమర్శలు చేసేదేంటి? స్పెషల్ స్టేటస్ మీటర్లో అనమాట. అది కూడా స్పెషల్ స్టేటస్ అని ఫస్ట్ అని అనేసి, ఆ తర్వాత స్పెషల్ ప్యాకేజీ ఒప్పుకున్నారు, మళ్ళీ స్పెషల్ స్టేటస్ అన్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారి you turn అని వీళ్ళు విమర్శలు చేస్తూ ఉంటారు. మీకు ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు కేంద్రం ఏమన్నా స్పెషల్ స్టేటస్ ఇస్తాను అంటే వద్దు అని స్పెషల్ ప్యాకేజ్ ఏమన్నా తీసుకున్నారా? లేదు కదా. కేంద్రం సెప్టెంబర్ 2016న మిగతా రాష్ట్రాలకు వేటికి కూడా స్పెషల్ స్టేటస్ ఇవ్వట్లేదు, దానికే పేరు మార్చి స్పెషల్ ప్యాకేజీగా ఇస్తున్నాము అని అనేసి చెబితే దానికి యాక్సెప్ట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత నవంబర్లో డిమానిటైజేషను ఇవన్నీ రావటము, కేంద్రం కూడా బిజీగా ఉండటంతో ఇది కేంద్ర క్యాబినెట్ ముందుకు వెళ్ళటానికి కొంత టైం పట్టింది. 2017 మార్చి ఆ టైంలో కేంద్ర క్యాబినెట్ ముందుకు వెళ్ళింది. ఆ తర్వాత దానికి గైడ్ లైన్స్ ప్రిపేర్ చేయటంలో నాబార్డు, ఎస్పీవి మీటర్లో వీటిలో కొన్ని డిస్టర్బెన్సెస్ రావటము, అలాగే మిగతా రాష్ట్రాలకు కూడా స్పెషల్ స్టేటస్ ఇస్తున్నారు అనే లీకులు రావటము, దీనివల్ల చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ నుంచి బయటకు వచ్చేసి స్పెషల్ స్టేటస్ కావాలి అని అనేసి అన్నారు. ఇందులో చంద్రబాబు నాయుడు గారి యూటర్న్ ఏంటి? వీళ్ళు ఈ స్పెషల్ స్టేటస్ మీటర్లో కూడా ప్రధానంగా తిప్పే పేపర్ క్లిప్స్ రెండు. అందులో ఫస్ట్ది ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారు ప్యాకేజీ ముద్దు హోదా వద్దు అన్నారు అని అనేసి పేపర్ హెడ్లైన్ పెట్టేసి అది తిప్పుతూ ఉంటారనమాట. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చెప్పిందేంటి, మీకు స్పెషల్ స్టేటస్లో ఉన్నవేంటి, ప్యాకేజీలో లేనివేంటి చెప్పండి, అప్పుడు మనం వీటిని కూడా దాంట్లో యాడ్ చేయిద్దాము, ఎందుకంటే ఇంకా గైడ్ లైన్స్ ఇవి ప్రిపేర్ కాలేదు కాబట్టి అని అనేసి అన్నారు. దానికి ఎవరైనా కాంక్రీట్గా సమాధానం చెప్పారా? ఒక్కళ్ళు కూడా సమాధానం చెప్పలేదనమాట. దానికి సమాధానం చెప్పకుండా హోదా వద్దు అని బాబు గారు అంటున్నారు అన్నట్టు పెట్టేసి తిప్పారు. మీకు ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ కానీ జయప్రకాష్ నారాయణ రిటైర్డ్ ఐఏఎస్లతోటి వేసిన జేఎఫ్సి కమిటీలో కూడా వీళ్ళు ఏమని చెప్పారు ఆ రోజు జయప్రకాష్ నారాయణ గారు, ఈ స్పెషల్ ప్యాకేజ్ బాగానే ఉంది, కాకపోతే దీనికి చట్టబద్ధత కల్పించి చెప్పినవన్నీ ఇంప్లిమెంట్ చేస్తుంటే బాగుండేది అని అనేసి అన్నారు. మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పింది అదే కదా, దాన్ని పట్టుకొని ఇలా తిప్పారనమాట వీళ్ళంతా. ఇక నెక్స్ట్ వీళ్ళు తిప్పిన రెండో పేపర్ క్లిప్ ఏంటంటే హోదా అంటే జైలుకే అని చంద్రబాబు నాయుడు గారు అన్నారు అని అనేసి తిప్పుతూ ఉంటారు. మీకు ఆ రోజు జరిగిందంటే మీకు ఫస్ట్ ఇది పవన్ కళ్యాణ్ గారు 2023 మార్చిలో వేసిన ట్వీట్ చూడండి. మీకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో వైజాగ్లో పెట్టుబడుల సదస్సు జరుగుతుంది, దేశ విదేశాల నుంచి పారిశ్రామికవేత్తలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మేము ఈ 2 రోజులు ప్రభుత్వం మీద విమర్శ చెయ్యము అని అనేసి చెప్పారు. ఇదెందుకు చెబుతున్నాను అంటే ఎగ్జాక్ట్గా 2017 జనవరి 26న వీళ్ళు స్పెషల్ స్టేటస్ ధర్నా అనేసి వైజాగ్లో చేయాలని నిర్ణయించారు. మీకు అదే 27, 28 తేదీల్లో అదే వైజాగ్లో పెట్టుబడుల సదస్సు ఉంది, దేశ విదేశాల నుంచి పారిశ్రామికవేత్తలు వస్తున్నారనమాట. అందుకే చంద్రబాబు నాయుడు గారు మీ ధర్నాని ఒక్కరోజు పోస్ట్ పోన్ చేసుకోండి, జనవరి 29 ఆదివారానికి పోస్ట్ పోన్ చేసుకోండి, లేదు అంటే ఆ తర్వాత మీరు ఇచ్చిన ఏ డేట్ అయినా కానీ మేము అప్రూవ్ చేస్తాము, మీరు ధర్నా చేసుకోవచ్చు అని అనేసి చెబితే దానికి వీళ్ళుండేసి కాదు 26 చేసేస్తాము అని అనేసి అంటే ఆ రోజు పర్మిషన్ లేదు, చేస్తే అరెస్టులు చేస్తాము అన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు వైజాగ్ వస్తే అడ్డుకున్నారనమాట. ఇది తప్ప దీన్ని హోదా అంటే జైలుకే అన్నట్లా? మీకు ఆ రోజు దాన్ని ఆర్గనైజ్ చేసిన ఒక ఫోరం వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి ఆఫీస్ని కాంటాక్ట్ అయ్యారు. మీకు ప్రభుత్వం చెబుతుంది కూడా కరెక్టే కదా, పెట్టుబడుల సదస్సు ఉంది, ఇది రాష్ట్రానికి మంచిది కాబట్టి వాళ్ళు చెబుతున్నట్టు ఒక్కరోజు పోస్ట్ పోన్ చేసుకొని 29వ తేదీ ఆదివారం పెట్టుకుందామా అని అనేసి అడిగితే దానికి జగన్మోహన్ రెడ్డి ఆఫీస్ నుంచి వచ్చిన సమాధానం, ఆదివారం జగన్మోహన్ రెడ్డి చర్చికి వెళ్ళాలి, కుదరదు, పెట్టుబడుల సదస్సు ఉంటే మాకేమైంది, మేము అదే రోజు ధర్నా చేయాల్సిందే అని అనేసి చెప్పారు. ఇది రాష్ట్రం పట్ల జగన్మోహన్ రెడ్డికి ఉన్న కమిట్మెంట్, చిత్తశుద్ధి అన్నమాట. మీకు ఇది ఆగస్టు 2017న విజయసాయి రెడ్డికి కేంద్ర ప్రభుత్వం రాజ్యసభలో లిఖితపూర్వకంగా ఇచ్చిన సమాధానం చూడండి. ఆ 2016-17 వైజాగ్లో జరిగిన పెట్టుబడుల సదస్సుతోటి రాష్ట్రానికి 15 లక్షల కోట్ల పెట్టుబడుల ఒప్పందాలు జరిగాయని, అందులో 4 లక్షల కోట్ల పెట్టుబడులు ఆల్రెడీ పనులు స్టార్ట్ అయ్యాయని, 9 లక్షల కోట్ల పెట్టుబడులు వివిధ దశల్లో ఉన్నాయని, 2 లక్షల కోట్ల పెట్టుబడులు రద్దయ్యాయని అని చెప్పారనమాట. అది ఆ రోజు ఆ పెట్టుబడుల సదస్సు వల్ల రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడులు అవి అన్నమాట. మీకు దీన్ని పట్టుకొని వీళ్ళుండి హోదా అంటే జైలుకే అన్నారు బాబు గారు అన్నట్లు తిప్పారు. మీకు అదే చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చేశారు, వైజాగ్లో జగన్మోహన్ రెడ్డి పెట్టుబడుల సదస్సు జరుగుతుంటే కనీసం విమర్శ కూడా చేయము అన్నారు. అలాంటిది నాడు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, పెట్టుబడుల సదస్సు జరుగుతుంటే అదే రోజు వెళ్ళి ధర్నా చేస్తాము అన్నాడు. ఆ ధర్నా చేయటం అది తప్పు అని అనేసి అన్నదాన్ని హోదా అంటే జైలుకే అని బాబు గారు అన్నారు అన్నట్లు తిప్పారనమాట. ఇక వీళ్ళ యూటర్న్స్, వీళ్ళ క్యారెక్టర్ క్రెడిబిలిటీ ఏంటో ఒకసారి చూద్దాం. మీకు 2009లో ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ రెండు ఫేజుల్లో జరిగాయి. ఫస్ట్ ఫేజ్ తెలంగాణ ప్రాంతంలో, సెకండ్ ఫేజ్ ఆంధ్ర ప్రాంతంలో అనమాట. నాడు తెలంగాణ ప్రాంతంలో ఎలక్షన్స్ జరుగుతున్నంతకాలం ఈ రాజశేఖర్ రెడ్డి అక్కడికి వెళ్ళేసి మేము రెండో ఎస్ఆర్సీ కూడా వేసాం, తెలంగాణకి మేము అనుకూలం, మేము తెలంగాణ ఇచ్చేస్తాము అని అనేసి ప్రచారాలు చేశాడు. కరెక్ట్గా ఫస్ట్ ఫేజ్ తెలంగాణ ప్రాంతంలో ఎలక్షన్స్ 5ంటికి అయిపోతే కరెక్ట్గా 6:30కి ఆంధ్ర ప్రాంతంలో ఉండేసి మేము తెలంగాణకి వ్యతిరేకము, తెలంగాణ ఇస్తే పాకిస్తాన్ అయిపోద్ది, వీసా తీసుకోవాలి అని అనేసి కామెంట్స్ చేశాడు ఇదే రాజశేఖర్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇంతకు మించిన యూటర్ను ఏ రాజకీయ నాయకుడైనా తీసుకున్నాడా? ఎక్కడైనా ఉందా చూపించండి ఒకసారి.
ఇంకా వీళ్ళ క్యారెక్టర్ క్రెడిబిలిటీ గురించి చూద్దాం. 1978లో రాజశేఖర్ రెడ్డి రెడ్డి కాంగ్రెస్ తరపున పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచిన 10 రోజులకే వెళ్ళి ఇందిరా కాంగ్రెస్లో చేరి మంత్రి అయ్యాడనమాట. ఈ రకంగా ఫిరాయింపులు అనే దానికి తొలుత బీజం వేసి ఆ నీచ సంస్కృతిని మొదలుపెట్టిందే రాజశేఖర్ రెడ్డి. ఇది మీ క్యారెక్టరు, ఇది మీ క్రెడిబిలిటీ. ఇక అతని గురించి వదిలేసి Jaganmohan Reddy U turns character credibility ఏంటో ఒకసారి చూద్దాం. ఇతను 2019 ఎలక్షన్స్ ముందు ఊరు ఓడా చెప్పింది ఏంటంటే, మేము వస్తే స్పెషల్ స్టేటస్ తీసుకొస్తాము, కేంద్రం మెడలో ఉంచుతాము అని అనేసి చెప్పాడు. కట్ చేస్తే 2019లో గెలిచిన తర్వాత కనీసం ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయకముందే ఢిల్లీలో ఈయన పెట్టిన ప్రెస్ మీట్లో చెప్పింది, తూచ్, మేము స్పెషల్ స్టేటస్ మీద చేతులు ఎత్తేస్తున్నాము, మేమేమీ చేయలేము అన్నారు. దానికి కారణం ఇతను చెప్పింది ఏంది, కేంద్రంలో బీజేపీకి పూర్తి స్థాయి మెజారిటీ వచ్చింది, అందుకే మేమేమీ చేయలేము, అదే మెజారిటీ రాకపోయినట్టయితే చేసేవాళ్ళము అని అనేసి అన్నాడు అనమాట. మీకు 2014-19 మధ్య కూడా కేంద్రంలో బీజేపీ పూర్తి స్థాయి మెజారిటీలో ఉంది కదా, మరి ఆ రోజు ఎలా మెడలు ఉంచుతామన్నారు? ఇది ఏం టర్ను? అలాగే ఇతను ప్రతిపక్షంలో ఉండగా కాళేశ్వరం తెలంగాణ ప్రాజెక్టుకి వ్యతిరేకంగా ధర్నాలు, జలదీక్షలు అవి ఇవి చేశాడు. కట్ చేస్తే 2019లో అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి హోదాలో ఆ కాళేశ్వరం ప్రాజెక్టు ఓపెనింగ్కి వెళ్ళాడు. ఇదేంటే మొన్నటిదాకా మీరే కదా వ్యతిరేకంగా ధర్నాలు చేశారు, ఇప్పుడు ఎలా వెళ్ళారు అని అనేసి అంటే, అసెంబ్లీ సాక్షిగా ఇదే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వైఖరులు ఎప్పుడూ స్థిరంగా ఉండవు, మేము ఆ రోజు కాళేశ్వరానికి వ్యతిరేకము, ఈరోజు కాళేశ్వరానికి అనుకూలము అని అనేసి చెప్పి ఈ రకంగా మా సిద్ధాంతాలే యూటర్న్స్ అని అసెంబ్లీ సాక్షిగా ఒప్పుకున్న వ్యక్తులు ఈ వైఎస్ రెడ్డి పార్టీ, జగన్మోహన్ రెడ్డి, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అనమాట. అలాగే నాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ పాఠశాలల్లో కూడా తెలుగు మీడియంతో పాటు ఇంగ్లీష్ మీడియము అని అనేసి ప్రవేశపెడితే వీళ్ళ సాక్షిలో రోజుల తరబడి ఆర్టికల్స్ రాశారు. తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం రెండూ ఉంచితే ఎవరైనా కానీ ఇంగ్లీష్ మీడియమే తీసుకుంటారు, తెలుగును చంపేస్తున్నారు అని అనేసి ధర్నాలు చేశారు. ఈ వైఎల్పి వెళ్ళేసి చొక్కా ఇప్పి మరీ ధర్నాలు చేశాడు అనమాట. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు క్లియర్గా చెప్పారు, తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం రెండూ ఉంటాయి, ప్రజలు వాళ్ళకి కావాల్సిన వాళ్ళ ఆప్షన్ తీసుకుంటారు. అలాగే ఇంగ్లీష్ మీడియం కూడా ఫేజుల వైజ్గా మేము ఇంప్లిమెంట్ చేయబోతున్నాము, ఎందుకంటే అక్కడ ఉన్న టీచర్స్కి అందరికీ ట్రైనింగ్ ఇవ్వాలి కదా, ఒకేసారి ఇంప్లిమెంట్ చేస్తే స్టూడెంట్స్కి టీచర్స్కి అందరికీ ఇబ్బంది అయ్యింది కాబట్టి ఫేజుల వైజ్గా ఇంప్లిమెంట్ చేస్తాము. అలాగే పొద్దుకులు తెలుగు ఇంగ్లీషు రెండూ ఉంటాయి, చివరిదాకా ఎవరి ఆప్షన్ వాళ్ళు తీసుకుంటారు అని చెప్పారు. కట్ చేస్తే వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ తెలుగు మీడియం పూర్తిగా రద్దు చేసి ఇంగ్లీష్ మీడియం అని అనేసి పెట్టారు. ఇప్పుడు తెలుగుదేశం కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఉండేసి అలా తెలుగు మీడియాన్ని పూర్తిగా రద్దు చేయకూడదు, ఆప్షన్ ఉంచాలి అని అనేసి అంటేనేమో వీళ్ళు ఉండేసి చంద్రబాబు నాయుడు గారు ఇంగ్లీష్ మీడియం వద్దంటున్నారు, పేదలకు వ్యతిరేకం, మీ అబ్బాయిలు ఎక్కడ చదువుతున్నారు, మీ అమ్మాయిలు ఎక్కడ చదువుతున్నారు అని అనేసి ఇష్టం వచ్చినట్టు కామెంట్లు చేశారనమాట. చూడండి, నాడు చంద్రబాబు నాయుడు గారు తెలుగు మీడియంతో పాటు ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టారు. ఇంగ్లీష్ మీడియం ఫస్ట్ ప్రవేశపెట్టిందే చంద్రబాబు నాయుడు గారు. అయితే వీళ్ళు ఆ రోజు ఉండేసి ఇంగ్లీష్ మీడియం వద్దు అన్నారు. ఈ రోజు వచ్చిన తర్వాత వీళ్ళు తెలుగు మీడియం ఎత్తేసేస్తే మేమే ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాము అన్నట్లు ప్రచారాలు చేసుకుంటా ఇంగ్లీష్ మీడియానికి చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకము అన్నట్లు వీళ్ళ మీడియా బలంతో ప్రచారాలు చేశారనమాట. మీకు గత 5 ఏళ్లలో ఎంతోమంది స్కూల్ టీచర్స్ రిటైర్డ్ అయ్యారు కదా, మరి వీళ్ళు ఒక్క చోటైనా ఒక్క భర్తీ అయినా చేశారా? లేదు. అలాగే మొత్తం ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఒకేసారి అన్నట్లు చేశారు కదా, ఫేజుల వైజ్ కాకుండా. మరి ఇప్పుడు ఆ టీచర్స్ అందరికీ ఏమైనా ట్రైనింగ్ ఇచ్చారా ఇంగ్లీష్లో బోధన చేయడానికి? దీనికి లేదు. ఒక్కసారిగా అందరినీ అలా కన్వర్ట్ చేస్తే ఎన్ని ఇబ్బందులు వస్తాయి, స్టూడెంట్స్ ఎంత ఇబ్బందులు పడతారు, టీచర్స్ ఎంత ఇబ్బందులు పడతారు అనేవి ఏమైనా క్యాలిక్యులేట్ చేశారా? లేదు. ఇవేమీ క్యాలిక్యులేట్ చేయకుండా ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకొని గోడలకి రంగులేసి నాడు నేడు అని అనేసి అంటే సరిపోద్ది. ఒక్క బిల్డింగ్ కూడా కట్టకుండా గోడలకి రంగులేస్తే మీరు విద్యా వ్యవస్థను బాగు చేసినట్ట? ఇష్టం వచ్చినట్టు అడ్డగోలు నిర్ణయాలు తీసుకుంటే విద్యా వ్యవస్థను బాగు చేసినట్ట? ఇది ఏం టర్ను? అలాగే నాడు చంద్రబాబు నాయుడు గారు పోలవరం అంచనాలు 50,000 కోట్లకి పెంచితే ఇది అవినీతి అని ఆరోపణలు చేసి కట్ చేస్తే వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే 50,000 కోట్లని ఆమోదించమని కేంద్రాన్ని అడుగుతారనమాట. పీపీఏలో బుద్ధున్నోడు ఎవరైనా కానీ 25 ఏళ్లకి అగ్రిమెంట్లు చేసుకుంటారా అని ఆరోపణలు చేసి కట్ చేస్తే వీళ్ళు 30 ఏళ్లకే అగ్రిమెంట్లు చేసుకున్నారు. శేఖర్ రెడ్డి బాబు గారి బినామీ అని ఆరోపణలు చేసి కట్ చేస్తే వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే శేఖర్ రెడ్డికి టీటీడీ పదవి, ఇసుక కాంట్రాక్టులు ఇచ్చారు. ఆ వైఎస్ రెడ్డి పార్టీకి అత్యధిక డొనేషన్ ఇచ్చాడు ఇదే శేఖర్ రెడ్డి. నాడు వారి తాత మరణంలో సతీష్ రెడ్డి పాత్ర అనేసి ఆరోపణలు చేసి కట్ చేస్తే అదే సతీష్ రెడ్డికి నేడు పార్టీలోకి పిలిచి కండవ కప్పారు. నాడు వీరి తండ్రి మరణంలో రిలయన్స్ వారి పాత్ర అని ఆరోపణలు చేసి ఆ అధికారంలోకి రాగానే అదే రిలయన్స్ వారిని ఇంటికి పిలిచి టీ ఇచ్చి టిఫిన్ పెట్టి రాజ్యసభ పదవి కూడా ఇచ్చారు. నాడు వీరి బాబాయి హత్యలో చంద్రబాబు గారి పాత్ర నారాసుర అని ఆరోపణలు చేసి కట్ చేస్తే వీళ్ళు ఈరోజు వీళ్ళ కుటుంబ సభ్యులే వచ్చి బయటకు వచ్చి చెబుతున్నారు ఎవరు చంపారు అని అనేది. వీళ్ళు మళ్ళీ చెబుతూ ఉంటారు, మాకు మేనిఫెస్టోనే బైబిలు, మేనిఫెస్టోనే ఖురాను, మేనిఫెస్టోనే భగవద్గీత అన్నీ ఇంప్లిమెంట్ చేస్తున్నాము అని అనేసి. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఒక హామీ ఇస్తాడు, ప్రచారంలో ఇంకో హామీ ఇస్తాడు. భారతిరెడ్డి గారు ఒకటి చెబుతారు, రోజారెడ్డి గారు ఇంకోటి చెబుతారు, షర్మిలారెడ్డి గారు ఇంకోటి చెప్పారు, విజయలక్ష్మి రెడ్డి గారు ఇంకోటి చెప్పారు, సాక్షిలో ఇంకోటి రాశారు. కానీ ఇలా ఒక సంవత్సరం సంవత్సరంన్నర పాటు ఇలా ఊరు ఓడా తిరిగి ఇష్టం వచ్చిన హామీలు ఇచ్చి చివరి ఎలక్షన్కి 2 రోజుల ముందు ఎవరు పట్టించుకోని టైంలో ఒక మేనిఫెస్టో అని అనేసి 9 పేజీలు తీసుకొచ్చి ఇదే మేము ఇచ్చింది హామీ అని అనేసి చెప్పారనమాట. మీకు ఇప్పుడు వచ్చి మీరు మొన్న ప్రచారంలో సన్న బియ్యం అని అనేసి హామీ ఇచ్చారు కదా, ఇప్పుడు ఇవ్వట్లేదు ఏంది అని అనేసి అంటే తూచ్ సాక్షి తప్పు రాసింది, మేము అది మేనిఫెస్టోలో పెట్టలేదు అని అనేసి అంటారు. మీకు అమ్మఒడి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ అని అనేసి హామీ ఇచ్చారు కదా, భారతీరెడ్డి గారు ప్రచారంలో చెబుతున్న వీడియోలు కూడా ఉన్నాయి కదా, మరి ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు అంటే తూచ్ అది భారతీరెడ్డి గారు చెప్పారు, మేము మేనిఫెస్టోలో పెట్టలేదు అని అనేసి అంటారు. 45 ఏళ్లకే పింఛను అని అనేసి గోడల మీద రాశారు రోజారెడ్డి గారు, ప్రచారంలో చెబుతున్న వీడియోలు కూడా ఉన్నాయి కదా, మరి ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు అని అనేసి అంటే తూచ్ అది రోజారెడ్డి గారు చెప్పారు, మేము ఇది మేనిఫెస్టోలో పెట్టలేదు అంటారు.
రైతు భరోసా కింద 86 లక్షల మంది రైతులకి అని అనేసి జగన్మోహన్ రెడ్డి నువ్వే కదా ప్రచారంలో చెప్పావు, వీడియోలు ఉన్నాయి కదా, ఇప్పుడు 40 లక్షల మంది అంటున్నావు ఏంది అంటే తూచ్, అది మేము ప్రచారంలోనే చెప్పాము, మేనిఫెస్టోలో పెట్టలేదు అని అనేసి అంటారు. ఈ రకంగా ఊరికొక హామీ, ఊరు ఓడ తిరిగి ఏడాది తరబడి ఇష్టం వచ్చినట్టు హామీ ఇచ్చి చివరిలో ఎలక్షన్లకి 2 రోజుల ముందు మేనిఫెస్టో అని ఒక పేజీ రిలీజ్ చేసి ఇదే మేము ఇచ్చింది అని చెప్పుకోవటం, ఇదే మేము ఇంప్లిమెంట్ చేసాము అని చెప్పుకోవటం ఏదైతే ఉందో అది మీకు మాత్రమే సాధ్యం. అందులో ఏమైనా చేశారంటే అది లేదు. మద్యపాన నిషేధం అని అనేసి హామీ ఇచ్చేసి 20 ఏళ్ల తరబడి మద్యం మీద వచ్చే ఆదాయాన్ని పెట్టి అప్పులు తెచ్చుకున్నారు. సిపిఎస్ రద్దు వారం రోజుల్లో అని హామీ ఇచ్చావు కదా అని అనేసి అంటే తూచి అవగాహన లేకుండా ఇచ్చాను అనేసి అంటాడు. ఇది వీరి క్యారెక్టర్, ఇది వీరి క్రెడిబిలిటీ, ఇవి యూటర్న్స్ అంటే. ఒక క్యారెక్టర్ లేనితనానికి యూటర్న్స్కి పేటెంట్ వైఎస్ కుటుంబానికి అనమాట. వీళ్ళ తప్పుడు వ్యక్తిత్వాలు, వీళ్ళ తప్పుడు ఆరోపణలు ఇవన్నీ బయటపడతాయనే ఉద్దేశంతో ఎదుటోళ్ళ మీద అదే బురద చల్లటానికి చేస్తూ ఉంటారు వీళ్ళు. కాబట్టి ప్రజలు గ్రహించండి అండి, ఎవరి విశ్వసనీయత ఏంటి, ఎవరి కమిట్మెంట్ ఏంటి, ఎవరి క్రెడిబిలిటీ ఏంటి, ఎవరి యూటర్న్స్ తీసుకున్నారు అని అనేది. Thank you.